Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ ఏమంటే, మీకు నిన్న శారీస్ పెట్టాను కదండి, అది అవైలబుల్ ఉన్న పిక్స్ అయితే అడుగుతున్నారు చాలామంది. సో అందరికీ పిక్స్ పెట్టడం కుదరడం లేదు కాబట్టి నేను అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఏమి ఉన్నా ఇవి చూపించేస్తానండి. ఇందులో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవైతే మీకు 700 పట్టు శారీస్లో అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. మీకు మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా సూపర్ ఉంది. అండ్ మీకు టోటల్ శారీ ఇదే విధంగా మీకు బూటీస్ అనేది ఇదిగోండి, ఇన్నర్ కూడా మీకు ఇది కట్టచింగ్ అయితే స్టార్టింగ్ ఇక్కడ నుంచి బూటీస్ అనేది టోటల్ వచ్చేసింది. నిన్న వన్ శారీ ఓపెన్ చేశాను కదండి, సేమ్ ఇదే విధంగా. సో శారీ అయితే చాలా సూపర్ ఉందండి, ఎక్సలెంట్. ఇదైతే మీకు మెరూన్ రెడ్ కలర్కి bottle green colour combination plain blouse వచ్చేసింది. మంచి రిచ్ పల్లో అయితే వచ్చేసింది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చండి, ఓకేనా? బార్డర్ డిజైన్ అయితే ఇదే విధంగా వచ్చేస్తుంది. సో అవైలబుల్ ఉన్న శారీస్ చాలామంది పిక్స్ అడుగుతున్నారు కాబట్టి నేను ఫొటోస్ కన్నా వీడియో అనేది అప్లోడ్ అయితే చేస్తున్నానండి. అండ్ ఈ సీ గ్రీన్ కలర్ ఈ శారీ కూడా అవైలబుల్ ఉందండి స్టాక్లో. కావాల్సిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇవైతే జస్ట్ మీకు 399 అండి. అండ్ నెక్స్ట్ 399లో ఈ కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉంది. మంచి జార్జెట్ అండి ఇది, ఎక్సలెంట్ పీస్. అండ్ ఇది కూడా నిన్న చూపించిన శారీలో ఈ వన్ పీస్ కూడా అవైలబుల్ ఉందండి స్టాక్. ఏమంటే అవైలబుల్ ఉన్న పీసెస్ ఒక చిన్న వీడియో లాగా అయితే అప్లోడ్ చేస్తున్నా అండి. ఎవరికైనా కావాలంటే ఇలా ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డ్యూయల్ కలర్లో ఈ కలర్ కాంబినేషన్ అండి, జస్ట్ 550 అండి ఇదైతే. ఇందులోనే మీకు మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. చాలా సూపర్ ఉంది. Dark sky blue and navy blue colour combination. And ఇందులో పట్టు శారీస్ అయితే మీకు ఇదిగోండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది, orange colour and maroon red కలర్ది ఈ శారీస్ కూడా అవైలబుల్ ఉందండి స్టాక్ అనేది. Next sky blue colour sari కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చండి. శారీస్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ మంచి ఆరెంజ్ అండ్ ఈ కలర్ కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉందండి శారీ ఇది. సో ఈ శారీస్ అన్నీ నిన్న నేను చూపించానండి ఓపెన్ చేసి. అవైలబిలిటీ కోసం చాలామంది పిక్స్ అడుగుతున్నారు అందుకోసము. అండ్ ఇది కూడా మీకు జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ కూడా మీకు చాలా సూపర్ ఉంది ఐటమ్ అయితే. ఇందులోనే ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఈ శారీ అయితే నేను నిన్న ఓపెన్ చేసి చూపించాను క్లియర్గా. ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. ప్లెయిన్ వచ్చి మంచి కంచి బార్డర్ అయితే వచ్చేసింది శారీ అయితే. మీకు కాంట్రాస్ట్ కలర్లోనే పల్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ లెనిన్ శారీలో ఈ వన్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ ఇందులోనే మీకు ఇదిగోండి ఈ శారీ కూడా అవైలబుల్లో ఉంది స్టాక్. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు ఎవరైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. అండ్ నిన్న పెట్టిన ప్యారెట్ డిజైన్ ఉంది కదా, ఆ శారీస్ కూడా అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఈ శారీస్ కూడా మంచి బనారసి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇదైతే బనారస్ ఫ్యాన్సీ శారీస్ అండి. చాలా సూపర్ ఉన్నాయి. బార్డర్ అయితే ఫుల్ ఆఫ్ షైనింగ్ అయితే వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. మంచి క్లాసీగా అయితే ఉందండి. Excellent pieces. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే. Thank you for watching. To follow for more videos అండి.